క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో స్వీయ భ్రమ. హృదయము మోసపోకూడదు, ప్రభువు నుండి తొలగిపోకూడదు. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పదహారు వచనంలో, మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటిని నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. మన అనేక సమస్యలకు మూలము స్వీయ భ్రమ. అంటే మనకు మనమే మోసపరుచుకోవడము. మన చుట్టూ ఉన్న వారందరికీ మనము అబద్ధము చెప్పడమే కాకుండా తరచుగా మనల్ని మనము అబద్ధము చెప్పుకుంటాము. మనల్ని నిజంగా బాధించేది మనము ఎంతవరకు దాచుకుంటాము? మనము మన కోపముతో గాయపడినప్పుడు కూడా ప్రేమగా నటిస్తాము. మనము భయపడినప్పుడు కూడా ధైర్యంగా వ్యవహరిస్తాము. డాక్టర్ డేవిడ్ బెన్నర్ తన పుస్తకమైన the gift of being your సెల్ఫ్లో ఇలా రాశాడు, బాల్యంలో ఏదో ఒక సమయంలో మనమందరము మన గురించిన సత్యాన్ని మార్చుటలో శక్తివంతమైన ప్రయత్నాలు చేసి ఉంటాము. ప్రారంభ దశలలో ఇవి ఒక సాధారణ అబద్ధ రూపంలో ఉంటాయి. తరచుగా చాలా విషయాలు తిరస్కరిస్తాము. అయితే తప్పుడు స్వీయ అభివృద్ధికి మరింత ముఖ్యమైనది ఏమిటంటే, దాచుకునే మన సామర్థ్యము మనము చెప్పేదానికి లేదా చెప్పని దానికి మాత్రమే పరిమితం కాదని కనుగొనడము. మనము నటించడం నేర్చుకుంటాము. మనల్ని మనము కప్పుకునే కళను కనుగొంటాము. మన ముసుగులు మన వాస్తవికతగా మారాయి. మనము మన అబద్ధాలుగా మారాము. సంక్షిప్తంగా, మనము ప్రామాణికతను కోల్పోయి భ్రాంతిపై ఆధారపడిన గుర్తింపును స్వీకరించాము. దేవుడు అసలైన నిజమైన నిన్ను ప్రేమిస్తున్నాడని మీరు చూస్తారు. ఆయనకు మీ భయాలు, మీ కోపము, మీ విరిగినతనము తెలుసు మరియు మీరు వాటిని అతనికి ఇచ్చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నాడు. నిజమైన నీ గురించి ఆయన విమోచించలేనిది ఏదీ లేదు. మీరు మీ హృదయాన్ని మోసగించడానికి అనుమతించి తప్పుడు స్వభావాన్ని సృష్టించినప్పుడు మాత్రమే మీరు ప్రభువు నుండి దూరంగా ఉంటారు. ఈరోజు మీరు ఉన్నట్లుగానే దేవుని యొద్దకు రండి. ఆయన నిజమైన నిన్ను తాకనివ్వండి. మీరు ఏమి అనుభూతి చెందుతున్నారో, మీరు ఏమనుకుంటున్నారో, అందరి ఎడల మీరు ఏమి దాచారో అతనికి చెప్పండి. మీరు అలా చేసినప్పుడు ఆయన మిమ్మల్ని అంగీకరిస్తున్నట్లు, ప్రేమిస్తున్నట్లుగా స్వీయ బహిర్గతం యొక్క మీ అన్ని భయాల నుండి మిమ్మల్ని విడిపించగలరని మీరు తెలుసుకుంటారు. ఆయన వద్దకు రండి, సత్యం మిమ్మల్ని విడిపిస్తుంది. ఆమేన్.